హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to our channel. First time ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు కూడా విలేజ్ వ్లాగే. సో మేము మళ్ళీ వడ్లు ఎండబోయడానికి బండకాడికి వచ్చినాం అనమాట. సో ఇది మా బావి దగ్గరనే ఉంటుంది బండ, కొంచెం దూరం ఉంటుంది మా బావి దగ్గరికి నుంచి. ఇంకా ఈరోజు వడ్లు ఎండబోసింది 4వ రోజు అనమాట. సో ఏంటంటే థర్డ్ డే అసలు ఎండ కొట్టలేదు మనకి, వడ్లు ఎండలే అనమాట. సో మళ్ళీ ఈరోజు అయితే ఎండబోస్తున్నాము. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించి నేను బావి కాడికి వచ్చేసరికి 11 అయింది. ఇంకా అప్పటికి అక్క బావ అక్కడ కూర్చున్నారు కదా, తాత, ఆ తాత కలిసి వడ్లు ఎండబోసిర్రు అనమాట. ఇంకా నేను 11 గంటలకు వెళ్ళినా కదా, ఇంటి దగ్గరనే అన్నం తినేసి వెళ్ళిన. ఇంకా అత్తమ్మ దగ్గర కూడా ఏం వెళ్ళలేదు ఇంటికి, డైరెక్ట్ బాయికాడికే వచ్చిన. ఈరోజైతే బస్ దొరికింది. బస్ అయితే నేను బస్ స్టాప్లో దిగిన అనమాట. బస్ స్టాప్కి నుంచి ఇంకా నడుచుకుంటూ వస్తా అని చెప్పేసి బస్ స్టాప్లో దిగంగానే అక్కడ మా మరిది ఉన్నాడు. సో ఆయన కూడా బాయికాడికి వెళ్తున్నాడు అనమాట. సో పిలిచి ఆయన బండి మీద వచ్చేసిన బావి దగ్గరికి. ఇంకా బాయికాడ దింపిండు. బాయికాడికి నుంచి ఇంకా బండకాడికి మళ్ళీ నేను ఒకదాన్ని నడుచుకుంటూ వచ్చేసిన. బాయికాడికి నుంచి బండ కొంచెం ముందడుకుంటుంది అనమాట, ఇంకా లోపలికి నడుచుకుంటూ రావాలి. ఇంకా వడ్లు ఎండబోసిన తర్వాత ఇట్లా దున్నాలన్నమాట కాళ్ళతోని. ఇట్లా మంచిగా సాళ్ళు పడతాయి, ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి సాళ్ళు పడేటట్టు దున్నాలి, అట్లయితేనే వడ్లు ఎండుతాయి. ఇంకా మా హస్బెండ్ కూడా మధ్యాహ్నం వచ్చేసిండు అనమాట. నేను పోయిన కొద్దిసేపటికి, అంటే 1 గంటలకి అట్లా వచ్చేసిండు. ఒక్కొక్కసారి మార్కెట్లో పని తొందరగా అయిపోయింది అనుకో, 12 గంటలకల్లానే ఇన్నో ఉంటాడు. ఇంకా లేట్ అయింది 12:30 అట్లా అయిందంటే 1, 1:30, 2 గంటలకల్లా ఉంటాడు అనమాట ఈడ బండకాడ. వడ్లు ఎండ పోసేదని కాదు, బాయికాడ కూడా అంతే. మాకు బాయికాడ ఏదైనా పని ఉందంటే ఇంకా మార్కెట్ నుంచి డైరెక్ట్ బాయికాడికి వస్తాడనమాట. సైదాబాద్ మార్కెట్ నుంచి మళ్ళీ ఇబ్రహీంపట్నం రావాల్సిందే. నేను అంటా ఉంటే ఎందుకు బావ వ్యవసాయము, అంత దూరం పోయి రావాలి, నిద్ర ఖరాబ్ అవుతుంది, ఇంకా నీకు నిద్ర డిస్టర్బ్ అవుతుంది, హెల్త్ కూడా ఖరాబ్ అవుతుంది కదా అని చెప్తుంటా. ఆయన చేసిన కష్టానికి మేము బియ్యం కొనుక్కొని తినొచ్చు, కానీ ఆయనకు అట్లా ఇష్టం ఉండదు అనమాట. ఇంకా ఖచ్చితంగా మా పొలంలో మనం పని చేసుకోవాలి, పొలం పడా పెడితే చెట్లు మొలుస్తాయి, ఏమొస్తుంది అని చెప్పేసి అంటాడనమాట. ఇంకా నేను, మా ఆయన, మా అక్క ముగ్గురం కలిసి వడ్లు అయితే ఇట్లా దున్నినాము. సో అక్క చూడండి అక్కడ ఉంది. ఇంకా మా హస్బెండ్ అయితే కొద్దిసేపు బండ మీద పండుకుంటా అని చెప్పేసి జస్ట్ అట్లా ఒరిగిండు అనమాట. ఆయన ఏంటంటే పొద్దున్నే మార్కెట్కి వెళ్ళిపోతాడు, ఇంకా 3 గంటలకే వెళ్ళిపోతాడు అనమాట. అంటే ఒక్కొక్కసారి 2 గంటలకు కూడా పోవాల్సి వస్తుంది. సో బండ్లు వస్తాయన్నమాట, కర్నూలు అక్కడి నుంచి వస్తాయి బండ్లు మార్కెట్కి. ఆ కూరగాయలన్నీ దింపుకోవాల్సి వస్తుంది మార్నింగ్ వెళ్ళి. అంతే మార్నింగ్ ఈయన వెళ్ళినాక కొద్దిసేపటికి ఆయన చేతి కింద ఉన్న పనులు కూడా వస్తారంట.
చేతి కింద పనులు చేస్తారు కదా, నేను కూర్చుంటా జరసేపు అని అనుకోడు. వాళ్ళతో పాటు చాలా కష్టపడతాడు. ఎందుకు బావా వాళ్ళు ఉన్నారు కదా, నువ్వు కూర్చోవచ్చు కదా కొద్దిసేపు అంటే, మనం కూర్చుంటే వాళ్ళు కూడా కూర్చోవడానికి చూస్తారు, మనం కష్టపడుతుంటే మన లెక్క వాళ్ళు కూడా కష్టపడతారు అని చెప్పేసి చెప్తాడనమాట. అరే ఆయననే చేస్తుండు, మనం ఎందుకు చేయొద్దు అని చెప్పేసి నాతో పాటు వాళ్ళు కూడా తొందర తొందరగా వర్క్ చేస్తారని చెప్పేసి చెప్తాడు. మా ఆయన అని కాదు కానీ చిన్నప్పటి నుంచి చాలా అనుభవము, అన్నీ అనుభవించి ఈ స్టేజ్కి వచ్చిండు. అండ్ ఇంకేందంటే అందరికీ ఒకరికి బుద్ధి చెప్పేటోడే కానీ ఒకరి చేత బుద్ధి చెప్పిపించుకోడు. ఆ స్టేజ్లో ఉండాలి అనేసి అనుకుంటాడు అనమాట. ఆయన చేతి కింద పనిచేసేటోళ్ళని కూడా మస్తు ప్రేమతో చూసుకుంటాడు. ఇంకా నా వర్క్ వచ్చేసి ఇదే అనమాట. వడ్లు అంతా ఇంకా మా ఆయన మా బావ ఇద్దరు కలిసి వడ్లు ఒక దగ్గరికి నూకుతున్నారు కదా ఇట్లా. ఒకటేమో డ్రమ్ము కట్ చేసి డ్రమ్ముతో చేసిండు అనమాట. సో దాంతో ఇట్లా లాగుతున్నారు. ఇంకొకటేమో మా మామయ్య చేపించిండు చెక్కతోని. సో ఆ చెక్కతోని కూడా గుంజుతున్నాడు అనమాట. సో ఇట్లా ఇట్లా మంచిగా వడ్లు గుంజుతుంటే నేను మా అక్క ఇంకొక తాత ఉన్నాడు కదా, ఆ తాత ముగ్గురం కలిసి ఒక దగ్గర కూకుతున్నాం అనమాట. అంటే ఇంకొక దగ్గర కుక్కి దానిపైన మంచిగా పడాలు కప్పడమే. సో ఇంకా ఇది అనమాట. చూడండి బండ మీద వడ్లు పోనే పోవు ఎంత ఊకినా సరే. ఇంకా దొడ్డు చీపురు కట్ట తీసుకొని ఓడుస్తున్నా నేనైతే. ఇంకా ముగ్గురం మూడు చీపురు కట్టలు తీసుకొని వడ్లు అయితే ఓడుస్తున్నాము. చూడండి బండ మధ్యలో ఇరుకుతుంటాయి అనమాట. ఒక్కిత్తు కూడా పోకుండా ఊకాలని ట్రై చేస్తాము కానీ అస్సలు కాదు. సో మనం చేసే పంట పక్షులు పశువులు అన్నీ తినంగా మిగిలినవి మనం తింటాము. ఇంకా మేము అన్ని వడ్లు ఎత్తినాక కూడా చాలా వడ్లు బండ మీద ఉండిపోతాయి. ఇంకా మేము అనుకుంటాం అనమాట పక్షులు వచ్చి తిని దీవిస్తాయి కదా అని చెప్పేసి. అక్కడ సైడ్ తాత చూడండి, ఆ తాత అయితే అసలు ఒక్కసారి కూడా కూర్చోడు అనమాట. ఆయనకి మాకు చాలా డిఫరెంట్ ఉంటుంది. అసలు ఆ తాత ఎంత పని చేస్తాడంటే ఒక్కసారి కూడా కూర్చోడు. ఇంకోటి బీడీ అలవాటు ఉందంట, కనీసం ఒక్కసారి బీడి కూడా ముట్టియలేదంటే నమ్మండి, అంత పని చేస్తూనే ఉన్నాడు. ఇంకా ఆ పని మాది కదా, వేరే వాళ్ళు ఎవరైనా కూలికి వస్తే కొద్దిసేపు కూర్చుంటే బాగుండు అనుకుంటారు కదా. ఆ తాత అట్లా కాదు, మాకే పని చెప్తున్నాడు, ఇట్లా చేయండి అమ్మా ఇట్లా చేయండి అని చెప్పేసి. చాలా మంచోడు తాత. ఇంకొకటి ఏంటంటే ఆ అమ్మమ్మకి కూడా బాగలేదంట, కాల్చే పడిపోతే ఆ తాతనే ఆ అమ్మమ్మకి మంచిగా చూసుకున్నంట, మంచిగా చేసుకున్నాడంట. ఆమెకు మొత్తం చూసుకోవడము అన్నీ చెయ్యడం ఆయననే అంట. మొగోళ్ళకి ఏమైనా అయిందంటే ఆడోళ్ళు చూసుకుంటారు అబ్బా, అది ఖచ్చితంగా ఆడోళ్ళకి అంత ఓపిక శక్తి ఉంటుంది. కానీ మొగోళ్ళకి అంత ఓపిక ఉండదు. ఆడోళ్ళకి చెయ్యాలంటే అసలు ఓపరు అనమాట. ఎందుకు చేయాలి అన్న పొగరు గర్వం ఉంటుంది. కానీ ఆ తాతను చూసి అయితే నాకు మంచిగా అనిపించింది. ఆ అమ్మమ్మని మంచిగా చూసుకున్నాడంట. సో ఆ తాత చెప్తుంటే మాట్లాడుతుంటే మస్తు అనిపించింది నిజంగా. ఈ జనరేషన్ కంటే ఆ తాత చాలా గ్రేట్ అనిపించింది నాకైతే. ఇంకా వడ్లు ఊకడం అయితే అయిపోయింది. ఒక్క దగ్గరికి అంతే, జస్ట్ ఇట్లా ఒక దగ్గర నూకి పడాలు ఎంతవరకు వస్తాయో అంతవరకు నూకి ఇంకా పడాలు అయితే కప్పుతున్నాం అనమాట. చూడండి ఆ తాత జర్రసేపు ఇప్పుడు నిలబడ్డాడు అనమాట. ఇంకా నాకు ఆ తాతను చూస్తే మస్తు మంచిగా అనిపిస్తుంది. ఇంకా పడాలు కప్పినాక ఇట్లా రాళ్ళు వేస్తామన్నమాట. నా నెమలిక మళ్ళీ దొరికింది నాకు, నేను ఇక్కడనే విడిచిపెట్టి పోయినా. సో ఈ రాళ్ళు అయితే ఇట్లా పడాలు లేవకుండా, గాలి వచ్చినా లేవకుండా అనమాట. ఇప్పుడు మంచు కురుస్తుంది కదా వడ్లకి ఎక్కువ మంచు కురిచిందంటే వడ్లు నూకలు అవుతాయి అనమాట బియ్యము. అందుకని చెప్పేసి పడాలు అయితే మొత్తం ఇట్లా కప్పేసినాము. ఇంకా నాకు మార్నింగ్ రావడానికి కుదరదు కాబట్టి మీకు చూపించలేకపోతున్నా, కానీ మస్తు మంచు కురుస్తుంది ఇక్కడ సైడ్. ఇంకా పడాల మీద వాటర్ అవుతాయి అనమాట, అంత మంచు కురుస్తుంది. సో నేను వచ్చేసరికి అక్క బావ ఇద్దరు వచ్చేసి పడాలన్నీ ఇట్లా తీసేస్తారు. ఇప్పుడు కప్పినాం కదా, ఇవే పడాల మొత్తం తీసేసి ఒడ్లు దున్నేసి పెడతారనమాట. ఇంకా మా పని కంప్లీట్ అయ్యేసరికి ఈవినింగ్ అయింది. ఇక్కడనే మాకు ఆ రోజు 4:35 అయిందనమాట. ఇది డ్రమ్ముతో చేసిరని చెప్పిన కదా, దీంతో పెండ కూడా గుంజుతారనమాట. సో ఇది చూడండి, మంచిగా డ్రమ్ము మూత ఉంటుంది కదా, ఆ మూత దగ్గర ఒక కట్టె మొద్దు మంచిగా దానికి సెట్ చేసి పెట్టేసిర్రు. సో దాంతో ఒడ్లు గుంజుతున్నాం అనమాట, తొందరగా అయిపోతుంది పని. సో ఐడియా నచ్చితే లైక్ చేయండి, మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నా. మనం పని చేస్తుంటే తెలుస్తుంది, కొన్ని ఐడియాస్ అట్లా వచ్చేస్తాయి అనమాట. ఇట్లా చేస్తే బాగుంటుంది, ఇట్లా చేస్తే బాగుంటుందని. అంటే ఎప్పుడు అదే పని మీద ఉంటే మనకి అట్లాంటి ఐడియాస్ వస్తాయి. మా మామ అయితే చాలా గ్రేట్ అబ్బా, మా మామకి ఇట్లాంటి ఐడియాస్ చాలా వస్తాయి. బండకాడనే ఒడ్లు ఎండ పోసినాం కదా, ఒడ్లు చూసుకుంటా బర్రెలు కూడా చూసుకోవచ్చు అని చెప్పేసి ఒడ్లు ఎండ పోసిన సైడే బర్రెలను కొట్టిర్రు. సో మా కొడుకు అయినా. ఇంకా నేనైతే నా ఫ్రెండ్ దగ్గరికి వచ్చిన, లేగదూడ దగ్గరికి. ఇది నన్ను చూడంగానే ఆట స్టార్ట్ చేస్తుంది, దుంకడం స్టార్ట్ చేస్తుంది. ఇంకా తోక ఇట్లా పైకి ఎత్తుతుంది, అటు ఇటు ఇటు అటు దుంకుతూనే ఉంటుంది. ఇంకా చూడండి నన్ను చూసి అలుగుతుంది అనమాట. ఒక్కొక్కసారి ఆడుతూనే ఉంటుంది, ఇంకా దుంకుతుంది, అక్కడ దుంకుతుంది, ఇక్కడ దుంకుతుంది. ఇంకా నేను అక్కడ చేసి వచ్చిన పని అంతా మర్చిపోతాను అనమాట, నాకు కష్టం అనిపించదు అనమాట. సో ఇట్లాంటి వాటి దగ్గరకు వచ్చి పక్షులు కానీ జంతువులు కానీ నోరులేని జీవులు వాటికి ఉన్న ప్రేమ అసలు ఎవ్వరికి మనుషులకు ఉండదన్నమాట. సో వాటికి ఒక్కసారి మనం పరిచయం అయ్యి వాటికి ప్రేమ చూపించినామంటే అవి మనం చూపించే ఒక్క వంతు ప్రేమకి మనకి రిటర్న్ 100 టైమ్స్ ఇస్తాయి అన్నమాట. అందుకే నాకు ఈ మూగజీవాలంటే చాలా ఇష్టము.
పాలకు వస్తుంది పాలకు రావా దాని మీద పాలకు
దా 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 రావా, చూడు చూడు,
కొత్తగా ఉందా అడ్వాన్స్?
అర్రే
జర్రంత ముందర.
చూడండి నాతో ఎట్లా ఆడుకుంటుందో, అది అలుగుతుంది అనమాట. మా లేగదూడ ఎంతమందికి నచ్చింది కామెంట్ చేయండి. అక్కడ వర్క్ అయిపోయింది, ఇంటికైతే వచ్చేసినాము. సో ఇక్కడ కూడా మా ఇంటి ముందర రోడ్డు పైన అనమాట, సిమెంట్ రోడ్డు ఉంటుంది. ఇక్కడ కూడా వడ్లు ఎండ పోసిర్రు. ఇంకా అత్తమ్మ బయట ముచ్చట్లు పెట్టి <laughs> వస్తుంది అనమాట, మేము వచ్చినామని చెప్పేసి వస్తుంది. ఇంకా మా ఇంటి ముందర ఇట్లా వడ్లన్నీ ఎండబోసిర్రు అనమాట. సిమెంట్ రోడ్డు మీద కూడా మంచిగా ఎండుతాయి, మేము కూడా ఎప్పుడు అట్లే పోస్తుండే, కానీ ఈసారి బండ మీద పోసినాము. సో ఇది మా ఇల్లు అనమాట.
ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయినాము. సో ఇంటికైతే బయలుదేరినాం అనమాట. ఇంకా చూడండి సన్ ఎంత మంచిగా కనిపిస్తుండో. మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పినా కదా, ఇక్కడ చూపిస్తే చూడండి. సాయంత్రం మనకి సూర్యుడు అస్తమిస్తుండ అనమాట. మనకి ఆ సూర్యుడు అస్తమిస్తున్నదంతా మనకి వాటర్లో చూడండి ఎంత మంచిగా కనిపిస్తాడో సూర్యుడు. రెడ్ కలర్లో ఎంత బాగుంటుందో వాతావరణం అంతా. అందుకే నాకు ఈ ప్రకృతి అంటే కూడా చాలా ఇష్టము. ప్రకృతి అంటే ఇంకా చెప్పినా కదా అమ్మతో సమానం అని. మా అమ్మ చూడండి ప్రకృతిలో ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుందో. మనం మనసు పెట్టి చూడాలి కానీ మనకి ఎన్ని అందమైన విచిత్రాలు చిత్రాలు అన్నీ కనిపిస్తాయి. సో చూడండి సూర్యుడు వాటర్లో కనిపిస్తుంది చూడండి, కావాలంటే ఎంత మంచిగా ఉందో కదా. చెరువులో పడుతున్న సూర్యుడి ప్రతిబింబాన్ని చూడండి, ఎక్కడో ఆకాశం నీళ్ళలోకి దిగొచ్చి కూర్చున్నట్లుంది కదా. మాటలు రాకుండా చేస్తుంది ఈ ప్రకృతి. చూడండి ఫ్రెండ్స్, సూర్యుడు ఎంత అందంగా అస్తమిస్తున్నాడో. చెరువు మీద పడుతున్న రంగులు ఇలా చక్కగా ఎంత అందంగా కనిపిస్తున్నాయో కదా. ఒక్కసారి చూస్తే చాలు మనసులో ఎంత టెన్షన్ ఉన్నా సరే ప్రశాంతంగా మారిపోతుంది కదా. ఓ సాయంత్రం బైక్ పైన చెరువు పక్క నుంచే వెళ్తుంటే సూర్యుడు నెమ్మదిగా దిగిపోతూ నీళ్ళల్లో పడేసే మెరుపు, ఆహా, ఒక సినిమాలో సీన్ చూసినట్టుంది. ఎంత ప్రశాంతంగా ఉందో. రోజంతా టైం గడిచిపోయిందే, కానీ సాయంత్రం చెరువు దగ్గర సూర్యుడు అస్తమించే సీన్ ఉంది, మళ్ళీ అక్కడే ఉంటే బాగుండు అనిపించింది. రోజంతా ఎంత హడావిడిగా ఉన్నా ప్రకృతి దగ్గర కాసేపు కూర్చుంటే మనసు మళ్ళీ కొత్తగా పుట్టినట్టుంటుంది. ప్రకృతి అంటే ఓ అద్భుతం, మనసుని మళ్ళీ జీవితం వైపు మళ్లించే ఒక అద్భుత శక్తి. ప్రకృతిని మనసుతో చూడాలి కానీ మాటలు లేకుండానే ఎలాంటి శాంతి ఇస్తుందో అదే అసలు ప్రకృతిలో ఉండే మ్యాజిక్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో కదా ప్రకృతి అందాలు. ఇది ఇబ్రహీంపట్నం చెరువు సాయంత్రం సమయంలో ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి. అరే రే, అవును మిమ్మల్ని అడగడం మర్చిపోయాను, ప్రకృతిలో మీకు ఇష్టమైన ప్లేస్ ఏంటి కామెంట్ చేయండి. సూర్యుడి ఇష్టమా చంద్రుడి ఇష్టమా కూడా కామెంట్ చేయండి. మీకు రాత్రి ఇష్టమా పగలిష్టమా కూడా కామెంట్ చేయండి. చూడండి, నేను వెళ్తుంటే సూర్యుడు కూడా నాతోనే వస్తున్నట్టుంది. చెరువు ఆఖరి వరకు వచ్చేసాం. బర్రెలు కూడా సాయంత్రం వేళలా చూడండి పచ్చగడ్డి మేస్తూ ఎంత ఆహ్లాదకరమైన జీవితాన్ని అనుభవిస్తున్నాయో. ఇంకా ఇబ్రహీంపట్నం చెరువు దాటేస్తున్నాం, చివరికి వచ్చేసాం. చూడండి సూర్యుడు నాతోనే ఉన్నాడు. ఇంకా కొద్దిసేపు అయితే తన అమ్మఒడికి చేరుకుంటాడు. వీడియో ఎలా ఉంది ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు.